హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సోని. Welcome back to Ammatho Vanta. ఈరోజు రెసిపీ వచ్చేసి కరకరలాడే నిప్పట్లని ఎలా చేయాలో చూపించబోతున్నాను. ఫస్ట్ టైం చేసే వాళ్ళకి కూడా చాలా పర్ఫెక్ట్గా వచ్చేలాగా అయితే చూపిస్తాను. ఇప్పుడైతే ప్రాసెస్ని లేట్ చేయకుండా స్టార్ట్ చేద్దాం. నేను ఇక్కడ 2 కప్పుల దాకా బియ్యం పిండిని అయితే తీసుకున్నాను. ఇందులోకి టేస్ట్కి సరిపడా సాల్ట్, అలాగే 1 టీ స్పూన్ దాకా జీరా, 1 స్పూన్ దాకా కారం వేసుకోవాలి. 1 టీ స్పూన్ దాకా పచ్చిశనగపప్పు సగ్గుబియ్యంని ముందే నానబెట్టుకొని అయితే వేసుకున్నాను. అలాగే 1 స్పూన్ దాకా నెయ్యి, కొన్ని రెబ్బల కరివేపాకును వేసి పొడిపిండిని అయితే బాగా కలుపుకోవాలి. నెయ్యి వేయటం వల్ల నిప్పట్లు క్రిస్పీగా అలాగే కాస్త సాఫ్ట్గా కూడా ఉంటాయి, టేస్ట్ కూడా బాగుంటాయి. పొడిపిండిని కలుపుకున్న తర్వాత నీళ్ళని కొంచెం కొంచెంగా వేసుకుంటూ పిండినైతే మెత్తగా కలుపుకోవాలి. నేను ఇక్కడ పిండినైతే బాగా కలుపుకున్నాను. పిండి అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని చిన్న చిన్న బాల్స్ లాగా అయితే రెడీ చేసుకోవాలి. సో ఇలాగ నేను బాల్స్ లాగా రెడీ చేసుకొని, ప్రెషర్ లేని వాళ్ళు ఇలాగా ఆయిల్ పేపర్ పైన బాల్స్ని పెట్టి దానిపైన ఒక కవర్ని వేసి ఇలాగ పప్పు గుత్తితో ప్రెస్ చేసుకుంటే ప్రెషర్లో నిప్పట్లను ప్రెస్ చేస్తే ఏ విధంగా వస్తాయో సేమ్ అలాగే ఉంటాయండి. రౌండ్గా మంచి షేప్లో వస్తాయి. ప్రెషర్ లేని వాళ్ళు ఈ టెక్నిక్ని ఒకసారి ఫాలో అయ్యి చూడండి, చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని వేసి ఆయిల్ హీట్ అయిన తర్వాత ఈ ప్రెస్ చేసుకున్న నిప్పట్లని ఒకటి తర్వాత ఒకటైతే డీప్ ఫ్రై అయితే చేసుకోవాలి. ఆయిల్లో వేసిన వెంటనే కాకుండా ఒక 1 మినిట్ తర్వాత ఇలాగ పైకి కిందకి ఫ్లిప్ చేసుకుంటూ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. అలాగే మీరు ఫ్రై చేసేటప్పుడు ఫ్లేమ్ వచ్చేసి మీడియం ఫ్లేమ్ పైనే ఫ్రై చేసుకోవాలి. నాకు ఇక్కడ గోల్డెన్ కలర్ అయితే వచ్చేసాయి, నేను ఇవి తీసేస్తున్నాను. ఇంకా మిగిలిన నిప్పట్లన్నీ ఇలాగే ఒకటి తర్వాత ఒకటి అన్నీ అయితే ఫ్రై చేసుకున్నాను. సో అంతే అండి, ఎంతో టేస్టీగా కరకరలాడే నిప్పట్లు అయితే రెడీ అయిపోయాయి. నిప్పట్లు అంటే ఇష్టం లేని వాళ్ళు ఎవరైనా ఉంటారా? చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరూ చాలా ఇష్టంగా తింటారు కదా. ఇంకా ఈవినింగ్ టైం స్నాక్స్ లాగా అయితే చాలా పర్ఫెక్ట్ అన్నమాట. సో ఒకసారి ట్రై చేసి చూడండి, క్రిస్పీగా చాలా బాగుంటాయి. ఒకవేళ వీడియో నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇలాగే మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తాను.